సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణువర్ధన్ గారి ఆదేశాల మేరకు డివిజన్ అధ్యక్షుడు నాలం బాబు ఆధ్వర్యంలో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి పురస్కరించుకుని 61వ డివిజన్ శాంతినగర్ హెచ్ బ్లాక్ నందు మహానేతకు ఘన నివాళి అర్పించడం జరిగింది. అనంతరం 61వ division Rajiv Gruhakalpa colony H block apartments నందు వైఎస్ఆర్ మహిళా సేనా సమితి సభ్యులు B Kalyani, K Mangadevi, Ragolu Padmavathi, B Rajyalakshmi, M Venkatalakshmi తదితరులు ఆధ్వర్యంలో పిల్లలకు పండ్లు, పెద్దలకు పళ్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాలంటరీ వింగ్ సెంట్రల్ నియోజకవర్గం అధ్యక్షుడు ఆర్ఎస్ నాయుడు మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ఆర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరియు వివిధ హోదాల్లో ఉన్న డివిజన్ నాయకులు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, మహిళా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ ద్వారా రక్షించి పునర్జన్మ ఇచ్చినటువంటి దేవుడు అనమాట. అటువంటి పథకాలు తర్వాత ఏమైనా ఉన్నాయంటే చాలా కనుమరుగైనటువంటి పరిస్థితి. అలాగే రైతుల పట్ల రుణమాఫీ చేయడం, ఇచ్చిన మాట కట్టుబడి, అలాగే పేద పిల్లలు చదువుకుంటానంటే ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా చాలా మంది విద్యార్థులు, డాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా కేంద్ర నాయకత్వంతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధుల్ని రాబట్టుకుంటూ మహిళల సున్నా వడ్డీ పథకం పేరుతో ఇలా అందించడం. అందుకని రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేరంటే ఎవరు నమ్మలేనటువంటి పరిస్థితి. అటువంటి జ్ఞాపకంలోనే మొదట వచ్చినటువంటి అక్షరాన్ని కళ్యాణి చాలా జాగ్రత్తగా ఆయన ఫోటోతో పాటు భద్రపరుచుకుంది అక్షర నివాళుల్ని. ఖచ్చితంగా ఇటువంటి స్మృతులు మనకి, రాజన్న నువ్వు లేవంటే నమ్మలేకపోతా ఉన్నావు, రాజన్న నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి పోయావు రాజన్న అని చెప్పినట్టుంటే దుఃఖం ఆగదు ప్రతి మనిషికి కూడా. అటువంటి ఫోటోలు భద్రపరచుకోవడం అనేది మన కనీస బాధ్యత. ఆయన జ్ఞాపకంగా ఏదైనా అవకాశం ఉన్నంత వరకు కూడా మనం సమకూర్చుకుందాం. అటువంటి కార్యక్రమాలతో ముందుకు వచ్చినటువంటి ఇటువంటి మహిళా సేవా సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీ కూడా ఈ యొక్క కమిటీని ప్రోత్సహించి మరింత అండగా నిలబడాలని చెప్పి పార్టీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అవకాశం కుదిరితే మల్లాది విష్ణుగా ఇక్కడ ఉన్న టీంలో కొంతమందిని జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించడానికి కూడా తీసుకెళ్లవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ఉన్న మహిళల్లో కొంతమందిని అవకాశం వచ్చినప్పుడు 5గురినో 10 మందినో తీసుకెళ్లాలని చెప్పి విష్ణు గారిని ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.